ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
ఆనాడు ఆకాశమే హద్దుగా రెండు వేల నాలుగు నుంచి రెండు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు మనం ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళీ పది సంవత్సరాల పిల్లలను ఒక ఇంటి వాళ్ళను చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను కూడా ఈ రోజు మనం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా తెలంగాణ రా మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది.
నెక్స్ట్ మాలో జయలక్ష్మి, బుక్యా డోలి శ్రీను. నెక్స్ట్ రైతు భరోసా లబ్ధిదారులు రావాల్సిందిగా కోరుతున్నాం. రమావ మాలోతు సుమన్ సక్రు ఉన్నారా? లబ్ధిదారులను నిలబెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాను, కోరుతున్నాం. ముందుగా ఐదు ఐదు ఇచ్చి తర్వాత బూలి శ్రీనివాస్ కోరుతున్నాం.
జాటో తారమ్మ పంచాయతీ కార్యదర్శి ద్వారా మీ అందరికి కూడా పంపించ.
ఏదైతే ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు పెట్టి మనకు నాలుగు పథకాలు అమలు చేసే రోజు ఈ రోజు ప్రారంభమైంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఇలా మన ఎర్ర ఎర్రకుంట తండలో మొత్తం కలిపి నాలుగు వందల అరవై ఏడు వచ్చినాయి. మన పథకాల ద్వారా నాలుగు వందల అరవై ఏడు మంది లబ్ధి పొందడం జరిగింది. ఈ రోజు అందరికీ లబ్ధి పొందిన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున ఇంత మంచి కార్యక్రమం రాత్రి నుండి అధికారులు అందరూ కష్టపడి ఈ ఈ కార్యక్రమం ఇంత మంచిగా ఇంత మంచి వాతావరణంలో ఈ ఎర్రకుంట తండలో నిర్వహించాలని చెప్పేసి ఉద్దేశంతో మంచి వాతావరణాన్ని మనం సృష్టించుకుంటే ఎవరో ప్రతిపక్ష నాయకులు వచ్చి కావాల్సుకొని వాళ్ళు డిస్టర్బ్ చేయడం జరిగింది. ఏం డిస్టర్బ్ చేసినా కూడా మన కాంగ్రెస్ కార్యకర్తలు ఎర్రకుంట ప్రజలు ఎవరు చెదరకుండా ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఎర్రకుంట అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనందరం ఎర్రకుంట కోసం మనం ముందుండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఏదైతే పథకాలు ఉన్నాయో మనం అన్ని అభివృద్ధి చేసుకొని మన గ్రామానికి అన్ని వచ్చే విధంగా చూసుకోవాలి. నూతన గ్రామ పంచాయతీ భవనం, సీసీ రోడ్లు, అదే విధంగా ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్ని వచ్చే విధంగా చూసుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ముందుకు నడిపియాలి. ప్రతిపక్ష వాళ్ళకి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కావాల్సుకొని డ్రామాలు చేయడానికి ఇంతసేపు ఇక్కడ వచ్చి డ్రామాలు చేసి పోయారు అంతే తప్ప వాళ్ళు ఏం చేయలేరు. మనని మనం ఎవ్వరూ నిరుత్సాహపడద్దు. రానున్న రోజుల్లో ఈ ఎర్రకుంట తండకు ఇంకిన్ని మనం పథకాలు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఎవరు నిరాశపడద్దు. కావున దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రధానంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మన జనగామ నియోజకవర్గంలో ఏకైక గ్రామంగా ఎర్రకుంట తండను సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం జనగామ నియోజకవర్గం నుండి మొత్తం వచ్చారు ఇక్కడనే. కావున అందరం మనం ఇంకా భవిష్యత్తులో కూడా ఈ ఊర్లో చాలా మందికి ఉద్యోగాలు రావాల్సి ఉన్నది. ఇక్కడ మన నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మించుకోవాల్సి ఉన్నది. అదేవిధంగా సీసీ రోడ్లు చాలా అవసరం ఉన్నది. ఇక్కడ ఇలాంటి చైతన్యం రావాలని చెప్పేసి తండాలో సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న షామీర్పేట గ్రామం, యశ్వంతపూర్ గ్రామం కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ చైతన్యం ఉన్నది కాబట్టి ఇక్కడ ఇంకింత చైతన్యం చేయాలనే ఉద్దేశంతోనే ఎర్రకంట ఎర్రకుంట తండను సెలెక్ట్ చేయడం జరిగింది. అందరం మనం ఈ ప్రభుత్వానికి సహకరించి ముందుకెళ్లాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు ఈ గ్రామ సభ ద్వారా నాలుగు వందల అరవై ఏడు మందికి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. మరిన్ని గ్రామ సభలలో మరికొంతమందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు వచ్చే గ్రామ సభ ద్వారా ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఈ నాలుగు పథకాలలో ప్రతి ఒక్కరికి వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.